ఈ రోజున పరమేశ్వరుని లింగాకారుడుగా కొలుస్తూ ఉంటాము. గోముఖ లింగాకారంగా పరమేశ్వరుడు మనకు దర్శనమిస్తూ ఉంటారు. కాబట్టి పరమేశ్వరుడు ఆదిదేవుడు, కరుణాంతరంగుడు, పిలిస్తే పలికే దైవము. చరాచర సృష్టికి ఆది అంతము కూడా ఆ పరమేశ్వర లీలయే. బ్రహ్మ విష్ణువు కూడా నిరంతరము పరమేశ్వర ధ్యానంలో మునిగి తేలుతూ ఉంటారు. కాబట్టి దోసెడు నీళ్లు శివయ్య నెత్తిన పోస్తే మనకు కోరిన వరాలను గుమ్మరిస్తూ ఉంటాడు. అడగకుండానే ఇహపర సౌఖ్యాల్ని ప్రసాదిస్తూ ఉంటాడు. ముక్తి సోపానాన్ని అనుగ్రహిస్తాడు. శివలింగానికి ఒక్కసారి భక్తితో అభిషేకం చేస్తే మనకు కోటి జన్మల పాపం పటాపంచలైపోతుంది. లింగం రూపంలో కొలువుదీరిన పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. ఛాయను బట్టి, ఆకృతిని బట్టి లింగాలను రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఆట్యము, సారోట్యము, అనాట్యము, సర్వసమము అని 4 రకాలుగా శివలింగాలు ఉంటాయి. ఇందులో 1001 ముఖాలు కలిగిన లింగాన్ని ఆట్యలింగం అని అంటారు. 108 ముఖాలు కలిగిన ఉన్నదాన్ని సారోట్యలింగం అని, దీన్నే అష్టోత్తర లింగం అని కూడా పిలుస్తారు. అయితే మనకు విరివిగా కనిపిస్తూ ఆరాధింపబడుతూ ఉన్నవి అనాట్యలింగాలు, అంటే ముఖాలు లేనివి అని. 1 నుండి 5 ముఖాలు కలిగినవి సర్వసమ లింగాలు. ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో ఆదిదేవుడికి అభిషేకాలు, అర్చనలు జరుగుతూ ఉంటాయి. లింగ రూపంలో కొలువైన శివయ్య నిరంతరము కూడా అభిషేకాలు, అర్చనలు అందుకుంటూనే ఉంటాడు. నిత్యము కూడా లింగారాధన జరిగే శివాలయాలు ప్రపంచమంతటా కూడా అసంఖ్యంగా ఉన్న ఏకముఖీ లింగాలు, పంచముఖీ లింగాల్ని ప్రతిష్ఠించిన ఆలయాలు మాత్రం చాలా తక్కువగానే కనిపిస్తాయి. అయితే మన ఆగమ శాస్త్రాలు, పురాణాల్లో వర్ణించిన విషయాలు, ఆనవాళ్లను బట్టి లింగానికి ఎన్ని ముఖాలు ఉన్నాయి అన్న విషయాన్ని గుర్తుపట్టగలిగితే అవకాశం ఉంటుంది. పానవట్టానికి పైభాగంలో ఎన్ని ముఖాలు ఉంటే అది అన్ని ముఖాల లింగం అవుతుంది. ఒక ముఖం ఉన్న లింగము ఏకముఖ లింగము, 2 ముఖాలున్నది ద్విముఖ లింగము, 3 ముఖాలున్నది త్రిముఖ లింగము, 4 ముఖాలున్నది చతుర్ముఖ లింగము మరియు 5 ముఖాలున్నది పంచముఖ లింగము. నేపాల్లో ఉన్న పశుపతినాథ లింగము పంచముఖ లింగము. అయితే ఇవి కాక 6 ముఖాల కలిగిన షణ్ముఖ లింగం కూడా ఉంది. కానీ దీని ఆరాధన సంప్రదాయంలో లేదు. నేపాల్లోని పశుపతినాథ్ ఆలయంలో మూల విరాట్టుకి పానవట్టం పైభాగంలో ఉన్న ముఖాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఈశాన, తత్పురుష, అఘోర, వామదేవ, సద్యోజాతాది ముఖాలతో పరమేశ్వరుడు సకల చరాచర సృష్టిని వీక్షిస్తూ సంరక్షిస్తూ ఉంటాడు. తత్పురుషము అంటే తూర్పు ముఖంగా తెల్లని ఛాయతో అవధులు లేక ప్రసరించే శక్తి కలది. ఏకముఖలింగంగా ఆవిర్భవించింది ఈ తత్పురుషమే. సంప్రదాయంగా ఆలయాల్లో నైరుతి మూలలో ప్రతిష్ఠింపబడే ఈ లింగాన్ని నైరుతి లింగం అని కూడా అంటారు.
అయితే ఈ లింగారాధన వల్ల రాజ్యాధికారాలు, సర్వ అష్టైశ్వర్యాలు లభిస్తాయి. శ్రీకాకుళం వద్ద శ్రీముఖలింగ క్షేత్రము కాశీ క్షేత్రాన్ని తలపిస్తుంది. దక్షిణ భారతదేశంలో ఏకముఖ లింగాలు మూల విరాట్టుగా పూజింపబడుతూ ఉన్న దేవాలయాలు అతి కొద్ది మాత్రమే. తిరువన్నామలై అరుణాచలేశ్వరుని ఆలయంలో పెరియనాయగర్ సన్నిధికి నైరుతి మూలలో అత్యంత రమణీయ ఆకృతిలో లింగాన్ని ప్రతిష్ఠించారు. చిదంబరంలో కూడా ఏకముఖ లింగాన్ని సందర్శించుకోవచ్చును. ఈ లింగానికి బంగారు ముఖముంది. పానవట్టం సహజ సిద్ధంగా అమర్చబడింది. క్షీద్రం దానుమాలయ స్వామి ఆలయంలో కూడా ఏకముఖ లింగాన్ని దర్శించుకోవచ్చు. ఈ లింగాన్ని 11, 121 రుద్రాక్షలతో కట్టిన మాలలతో అలంకరించి బిల్వదళాలతో అర్చిస్తే ఎనలేని ఐశ్వర్యము, మానసిక ప్రశాంతత చేకూరుతాయి. పానవట్టానికి తూర్పు పడమరలుగా ముఖాలను అమర్చబడినదే ద్విముఖలింగము. దీనిలో తూర్పు ముఖము తత్పురుషంగాను, పడమటి ముఖము సద్యోజాతంగాను పిలువబడుతూ ఉన్నాయి. దీనినే మంత్రలింగం అని కూడా అంటారు. త్యాగనిరతి గలవారు, ప్రపంచానికి తమను అర్పించుకున్నవారు ఈ లింగాన్ని పూజిస్తూ ఉంటారు. వీరశైవులు ఈ లింగాన్ని ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు. కాబట్టి ఈ లింగానికి ద్విముఖ రుద్రాక్షలతో అలంకరించి ద్విదళ పుష్పాలతో అర్చించిన వారు పరమేశ్వరునికి ప్రీతిపాత్రులవుతారు. ఈ ద్విముఖలింగాలు ఇంతవరకు ఎక్కడా తటస్థపడలేదు. త్రిముఖలింగాలు. శివలింగానికి పానవట్ట భాగంలో తూర్పు, ఉత్తర, దక్షిణాలుగా ముఖాలున్న లింగాన్ని త్రిముఖలింగము అంటారు. దీనినే మున్ముఖలింగము అని కూడా అంటారు. సృష్టి, స్థితి, లయకారకులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ముఖాలను కలిగినది కనుక దీన్ని త్రిమూర్తిలింగం అని కూడా అంటారు. తత్పురుష మని పిలువబడే తూర్పు ముఖము స్వచ్ఛమైన చిరునవ్వుతోనూ, వామదేవమని పిలువబడే ఉత్తరముఖం బంగారు ఛాయతోనూ మందహాసంతోనూ కనిపిస్తాయి. ఈ విధమైన త్రిముఖలింగము దక్షిణాదిలో తమిళనాడులోని తిండివనంలోని తిరువక్కారై క్షేత్రంలోని చంద్రమౌళీశ్వర ఆలయంలోని మూల విరాట్టుగా పూజలందుకుంటుంది. ఇటువంటి శివలింగాలు వేరెక్కడా లేవు. అయితే ఎలిఫెంట్ గుహల్లో ముమ్మూర్తుల లింగం పెద్ద స్వరూపంగా చెక్కబడి ఉంది. సత్వ, రజో, తమో గుణాలకు ప్రతీక అని వర్ణించబడింది. ఎలిఫెంట్ గుహల్లో ఉన్న ప్రతి శిల్పాన్ని కూడా విదేశీయులు ధ్వంసం చేశారు. చరిత్రకారుల విశ్లేషణ ప్రకారము ఆనాటి శిల్పాలు గుహల్లో చతుర్ముఖ, పంచముఖ లింగాలు కూడా చెక్కినట్లు ఆధారాలు ఉన్నాయని, తురుష్కుల దాడిలో ఇవి ధ్వంసమై ఉండవచ్చునని విశ్లేషకుల అభిప్రాయము. తమిళనాడులోని ఈరోడ్ ప్రాంతంలోని మహిమాలేశ్వర ఆలయంలో అమర్చబడిన ద్వాదశ జ్యోతిర్లింగాల్లో త్రయంబకలింగము ముమ్మూర్తులుగా ఉండటం చూడవచ్చును.
త్రిముఖలింగాన్ని మూడు వేదాలతో అర్చించి, త్రిముఖ రుద్రాక్షలతో అలంకరించి, త్రిదళ బిల్వాలతో అర్చించిన వారికి సకల ఐశ్వర్యాలు, శివ సన్నిధి లభిస్తాయి. చతుర్ముఖలింగము. శివలింగము పానవట్టం పై భాగంలో నాలుగు దిక్కులను చూస్తున్న నాలుగు ముఖాలున్న లింగాలను చతుర్ముఖలింగము అంటారు. ఇటువంటి లింగం ప్రతిష్టాపన జరిగిన దేవాలయాలనే సర్వతో భద్రాలయము అని పిలుస్తూ ఉంటారు. తమిళనాడులోని తిరువన్నామలై, తిరువానైకావల్ క్షేత్రంలో ఈ దేవాలయాలు నిర్మించబడ్డాయి. స్వామివారి సన్నిధికి నాలుగు దిక్కుల్లో ద్వారాలు నిర్మించడం కుదరనని పక్షంలో ఒకవైపు ద్వారము, మూడు వైపులా కిటికీలు అమర్చబడ్డాయి. కాంచీపుర క్షేత్రంలోని కచ్చపేశ్వర ఆలయంలో చతుర్ముఖలింగం సన్నిధి ఉంది. ఈ స్వామి నాలుగు ముఖాల నుండి వేదోద్భవం జరిగింది కనుక దీనిని వేదలింగం అని కూడా అంటారు. మన రాష్ట్రంలో శ్రీకాళహస్తీశ్వర ఆలయ సమీపంలో అత్యంత సుందరమైన చతుర్ముఖేశ్వర మూర్తిని దర్శించవచ్చును. దీనిని బ్రహ్మలింగం అని కూడా పిలుస్తారు. ఈ స్వామివారికి చతుర్ముఖ రుద్రాక్ష మాలలను అర్పించి నాలుగు దళాల బిల్వదళాలతో అర్చించిన వారికి అపూర్వమైన జ్ఞాపక శక్తి లభించడమే కాకుండా వీరు ప్రతిభ అష్టదిక్కులకు వ్యాపిస్తుంది. మరియు పంచలింగము. శివలింగ పానవట్టము పైన నాలుగు దిక్కుల నాలుగు ముఖాలతో పాటు పడమటనున్న తత్పురుష ముఖం పైన ఐదవ ముఖం అమర్చబడిందే పంచముఖలింగం. ఇటువంటి లింగాలు చాలా అపూర్వంగానే కనిపిస్తూ ఉంటాయి. తమిళనాడులోని వేలూరులోని మార్గసహాయేశ్వర ఆలయం ప్రాకారంలో ఇటువంటి లింగం ప్రతిష్ఠించబడింది. మహాకైలాసంలో ఉన్న పంచముఖ శివలింగంలోని 5 జటాజూటాల నుండి నిరంతరము గంగ ప్రవహిస్తూ ఉంటుందని శివరహస్యంలో వర్ణించబడింది. దీనినే పంచగంగ అని అంటారు. అయితే ఊర్ధ్వముఖము నిరాకార పరంజ్యోతికి సంకేతంగా ముఖరహితంగానే ఉంటుందని శాస్త్రోక్తి. అందుకే నాలుగు ముఖాలతోనూ పైభాగం శూన్యంగా కేవలము లింగ ఊర్ధ్వభాగంతో ఉంటే అది పంచముఖలింగంగానే గణించాలని సంప్రదాయము. పంచముఖలింగానికి పంచముఖ రుద్రాక్షలు వేసి పంచగవ్యాలతో అభిషేకించి పంచోపచారాలు నిర్వహించి పంచదళ బిల్వాలతో అర్చించి పంచామృతాలు నివేదించి పూజించిన వారికి ప్రపంచం వశమై తలచినదేదైనా కూడా నెరవేరుతుంది. పంచముఖాల నుండి పంచాగములములు వెలువడడం వల్ల దీనిని పంచాంగమలింగము అని కూడా అంటారు. పైన వర్ణించిన పంచముఖలింగాలే కాక ఆరవదైన షణ్ముఖలింగం కూడా ఉంది. ఈ లింగంలో నాలుగు ముఖాలు నాలుగు దిక్కులు చూస్తూ ఉండగా పై ముఖం ఆకాశంలోనికి, ఆరవది నిరంతరము కూడా పాతాళానికి చూస్తూ ఉంటాయి.
పై ముఖాన్ని ఊర్ధ్వముఖమని, క్రింది దాన్ని అధోముఖమని అంటారు. అధోముఖం జ్ఞానులకు మాత్రమే గోచరిస్తుంది. పరమేశ్వరుడు ఈ షణ్ముఖాలతో పాటు తన త్రినేత్రంలోని అగ్నిని చేర్చి సుబ్రహ్మణ్య స్వామిని సృష్టించాడని పురాణాలు చెబుతున్నాయి. క్షీరసాగర మదనం నుండి ఆవిర్భవించిన హాలాహలాన్ని స్వీకరించింది ఈ శ్రీముఖమే. కాబట్టి శ్రీకంఠాన్నే ఆరవ ముఖంగా అర్చిస్తూ ఉంటారు. సాధారణంగా ఇటువంటి లింగం ఇంతవరకు ఎక్కడా దర్శనమివ్వలేదు. సర్వతోముఖమైన పరంజ్యోతి తత్వమే శివలింగము. అన్ని దిక్కులని పరిశీలించే ఆద్యంతరహిత జ్యోతిర్లింగానికి ముఖాలేమిటి? కారుణ్య వీక్షణాలు, మందహాసము, వేదనాదాలు, చూపుల నాసిక, అన్ని శబ్దాలను గ్రహించే శ్రవణాలు, శబ్దాన్నిచ్చే నోరు, ఇవన్నీ కూడా స్వామి నుండి ప్రసరించే అనుగ్రహాలుగా దర్శించడమే ఈ ముఖలింగాల ఆవిష్కరణలోని ఆంతర్యము. అయితే ఈ మహాశివరాత్రి రోజున పరమేశ్వరుడికి రుద్రాభిషేకం అంటే ఎంతో ప్రీతి. శివలింగానికి వీటితో రుద్రాభిషేకం చేస్తే ఎంతో పుణ్యం వస్తుంది అంటారు. రుద్రాభిషేకం శివునికి చాలా ప్రీతికరమైనది. మహాశివుడికి రుద్రాభిషేకం చేయడం వల్ల మనం కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల నమ్మకం. శివునికి ఏ ఏ వస్తువులతో రుద్రాభిషేకం చేయాలి, శివుడికి రుద్రాభిషేకం చేస్తే ఏం లాభమో ఇప్పుడు తెలుసుకుందాము. మహాశివుని ఆరాధించడానికి, శివ స్తోత్రం చేయడానికి, ఉపవాసం ఉండటానికి చాలా ప్రత్యేకంగా పరిగణిస్తారు. కాబట్టి ఈ మహాశివరాత్రి పవిత్రంగాను, అంతేకాదు ఈ మాసము మహాశివునికి ఎంతో ప్రీతికరమైంది. ఈ సమయంలో రుద్రాభిషేకం చేస్తే విశేష ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజున రుద్రాభిషేకం ఒక ముఖ్యమైన ఆచారంగా పరిగణిస్తారు. ఇందులో శివలింగానికి భక్తితో అభిషేకం చేస్తారు. రుద్రాభిషేకం చేయడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుంది. అయితే నియమానుసారంగా రుద్రాభిషేకం చేస్తేనే ఫలితం దక్కుతుంది. కాబట్టి రుద్రాభిషేకానికి కావలసిన సామాగ్రి ఏమిటో, దానికి సరైన మార్గం ఏమిటో తెలుసుకుందాము. పరమేశ్వరుడికి నీటితో రుద్రాభిషేకం. మహాశివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో నీరు ఒకటి. శివలింగంపై ఎప్పుడూ కూడా నీరు పడుతూనే ఉంటుంది. మహాశివునికి నీటితో రుద్రాభిషేకం చేసినట్లయితే ఆర్థిక సమస్యలు తీరుతాయని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. అంతేకాదు వర్షాలు కురవాలని ఆ శివయ్యకు నీళ్లతో అభిషేకం చేస్తూ ఉంటారు. అయితే మహాశివుడికి అభిషేకం చేసే నీరు స్వచ్ఛమైంది, చల్లని నీటిని సమర్పించాలి. మరియు నెయ్యితో రుద్రాభిషేకం. శివలింగానికి నెయ్యితో రుద్రాభిషేకం చేయడము చాలా శుభప్రదంగా భావిస్తారు. శివలింగానికి నెయ్యితో రుద్రాభిషేకం చేస్తే కుటుంబానికి శాంతి చేకూరుతుంది. మరియు కుటుంబంలో ఆనందము, శాంతి, సౌలభ్యం కూడా ఉంటుంది.
మీ కుటుంబము అభివృద్ధి చెందాలి అంటే మహాశివరాత్రి రోజున పరమేశ్వరుడికి నెయ్యితో రుద్రాభిషేకం చేయాలి. క్షేత్రం నుండి నీటితో రుద్రాభిషేకము. మీరు జనన మరణ చక్రం నుండి విముక్తి పొందాలి అంటే మహాశివరాత్రి రోజున శివునికి తీర్థయాత్ర చేసిన పవిత్ర జలంతో రుద్రాభిషేకం చేయాలి. పవిత్ర పుణ్యక్షేత్రం నుండి నీటిని తెచ్చి శివునికి అభిషేకం చేస్తే ఆ వ్యక్తి మరణానంతరము మోక్షాన్ని పొందుతాడని నమ్ముతారు. తేనెతో రుద్రాభిషేకం. మహాశివుడికి తేనెతో రుద్రాభిషేకం చేస్తే సమాజంలో గౌరవాన్ని పొందుతారు మరియు ఉద్యోగ రంగంలో పురోభివృద్ధి, ప్రమోషన్, ఉన్నత స్థానం పొందుతారు. విద్యలో అభివృద్ధిని చూడవచ్చు. అన్ని కార్యాలలో విజయం పొందడానికి శివలింగానికి తేనెతో అభిషేకం చేయాలి. పంచామృతంతో అభిషేకము. శివలింగానికి పంచామృతాలతో కూడిన రుద్రాభిషేకం కూడా చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. మీకు ఏదైనా కోరిక ఉంటే ఆ కోరికను నెరవేర్చడానికి మీరు శివలింగానికి పంచామృత అభిషేకం చేయాలి. పంచామృత అభిషేకము ఒక వ్యక్తి యొక్క ప్రతి కోరికను కూడా నెరవేరుస్తుంది. మరియు చెరుకు రసంతో రుద్రాభిషేకం. శివునికి అత్యంత ప్రీతికరమైన ఇష్టమైన వాటిలో చెరుకు రసం ఒకటి. మీరు చాలా కాలంగా డబ్బు సమస్యతో సతమతమవుతున్నా కూడా, అప్పుల ఊబిలో కూరుకుపోయినా కూడా మహాశివరాత్రి రోజున శివలింగానికి చెరుకు రసంతో రుద్రాభిషేకం చేయాలి. మరియు విభూతి పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. విభూతిని ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. నరక బాధలు లోను కాకుండా చూస్తాడు. కాల్చిన పేడను ఈ భస్మంలో ఉపయోగిస్తూ ఉంటారు. భస్మధారణ చేయకుండా చేసే జపతపాలు ఫలితాలను ఇవ్వవని మన శాస్త్రవచనము. మన శరీరంలో 32 చోట్ల భస్మధారణ చెయ్యాలి అని శాస్త్రము చెప్తోంది. కానీ ఈ కాలంలో అలాగ చేయటము వీలుపడని పక్షంలో కనీసము శిరస్సు, రెండు చేతులు, గుండె, నాభి అనే 5 ప్రదేశాల్లో భస్మాన్ని ధరించవచ్చును. త్రిపుండ్రాలు అంటే 3 గీతలు అడ్డముగా భస్మధారణ చేయాలి. ఇలాగ చేస్తే జన్మజన్మల పాపాలు నశించిపోతాయని పెద్దల వాక్కు. అయితే ఈ భస్మధారణ చేయడానికి కొన్ని మంత్రాలు చెప్పబడ్డాయి. శాస్త్రాల్లో బ్రాహ్మణ, క్షత్రియులు మానస్తోకే మంత్రంతో, వైశ్యులు త్ర్యంబక మంత్రంతోనూ, ఇతరులు శివపంచాక్షరితోనూ భస్మధారణ చేయాలి. ఈ విభూతి మహిమను వివరించే కథ దేవి భాగవతము 11వ స్కందంలో ఉంది. మహిమాన్వితమైన ఈ విభూతిని వివిధ పద్ధతుల్లో తయారు చేస్తారు. ఆవు పేడను కింద పడనీయకుండా చేత్తో పట్టుకుని వేద మంత్రాల మధ్య హోమము చేసి తయారు చేసుకున్న భస్మాన్ని శాంతికము అని అంటారు. షడాక్షరి మంత్రముతో హోమము చేసి తయారు చేసుకునే భస్మాన్ని పౌష్టికము అని అంటారు. మరియు బీజాక్షరాలతో హోమం చేసి తయారు చేసిన భస్మాన్ని కామదం అని పిలుస్తారు. భస్మం తయారు చేసుకునే ముందే ఆవు పేడను సేకరించి చిట్టు లేక పొట్టును కలుపుతూ ముద్ద చేసి ఆ ముద్దను పిడకలుగా చేసి అతి శుభ్రమైన ప్రదేశంలో ఎండబెట్టాలి. వాటిని యాగాలు చేస్తూ ఉన్నప్పుడు అరణిని వధించడం ద్వారా వచ్చిన అగ్నితో గాని మంత్రపూర్వకంగా పిడకలను హోమగుండంలో వేసి హోమాన్ని చేయాలి. అనంతరము శుభ్రమైన పాత్రలో విభూతిని నింపాలి. మహాశివరాత్రి రోజున పరమేశ్వరుణ్ణి బిల్వదళాలతో పూజిస్తే అనంతకోటి గోదాన ఫలం లభిస్తుంది అంటారు. ఇది తెలుసుకునే పోయే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మహాశివరాత్రికి లింగోద్భవ కాలం అని పేరు. జ్యోతిర్మయ రూపంలో ఒక మహాలింగంగా పరమేశ్వరుడు ఆ రోజున ఆవిర్భవించాడు. లోకానికి పరమేశ్వరుడు తన దర్శనం చేయించి జగత్తునంతా కూడా దేదీప్యమానం చేసిన ఆ సమయంలో మనం నిద్రపోవడంలో అర్థం లేదు. అందుకే శివరాత్రి జాగరణకు అంత ప్రాధాన్యం ఉంది. అభిషేకాదులతో శివుని పూజించి ఉపవాసం ఉండి రోజంతా కూడా శివనామస్మరణతో గడపటంలోని ప్రధాన ఉద్దేశం మన తనువు మనసును కూడా శివార్పితము శివాంకితం చేయడానికే. శివమంటే జ్ఞానమే. జన్మ పరంపర శృంఖలాలను తెంచి నిత్యానందప్రదమైన మోక్షాన్ని అందించే శక్తి ఆ జ్ఞానానికి ఉంది. కాబట్టి శివరాత్రి నాడు 14 లోకాలలోని పుణ్యతీర్థాలు బిల్వమూలంలో ఉంటాయని, ఆ రోజున ఉపవాసం నుండి ఉండి ఒక్క బిల్వమైనా కూడా శివార్పణ చేసి తరించమని మన శాస్త్రం చెబుతుంది. కనీసము జన్మకొక్క శివరాత్రి అయినా చేయమని పెద్దలు చెబుతారు. కాబట్టి సమస్త ప్రాణకోటిలోనూ సూక్ష్మ జ్యోతి రూపంలో ఉండే పరమేశ్వరుడు భూమిపై పార్థివలింగంగా పూజలు అందుకుంటూ ఉంటాడు. పవిత్రమైన ఆ రోజున ఫలము తోటకూర కట్ట అయినా సరే శివార్పణం అని దానం చేయడము ముక్తిదాయకము. వారి వారి శక్తి అనుసారము బంగారము, వెండి కుందులలో ఆవు నెయ్యితో దీపం వెలిగించి విప్రుడికి దానం ఇస్తే అజ్ఞానాంధకారం నశిస్తుందని అంటారు. ఈ శివరాత్రి రోజున ఉపవాసం చేసి త్రికరణ శుద్ధిగా శివుని ఆరాధిస్తే సంవత్సర కాలము నిత్యము కూడా శివార్చన చేసిన ఫలితం కలుగుతుందని బ్రహ్మదేవుడికి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే చెప్పినట్లు తెలుస్తుంది. ఆలయంలోనికి ప్రవేశించిన తర్వాత నందికి ఏ వైపు నుంచో లోపలికి వెళ్తారో అటు నుంచి మాత్రమే వెనక్కి రావాలి. శివలింగము నందీశ్వరుల మధ్య నుంచి రాకూడదు. ఇలా చేయడం వల్ల పూర్వజన్మలోని పుణ్యం కూడా పోతుంది.
బిల్వము లేదా మారేడు దళం అంటే శివుడికి మహా ఇష్టము. మూడు ఆకుల్ని కలిగి ఉంటుంది. ఇందులో కుడి ఎడమలు విష్ణు బ్రహ్మలైతే మధ్యన పరమేశ్వరుడు. మారేడుకు శివప్రియ అని మరో పేరు కూడా ఉంది. కాబట్టి బిల్వదళం పొరపాటున కాలికి తగిలితే ఆయుష్ క్షీణిస్తుంది అంటారు. ఇది శివుడి ఆజ్ఞ. కాబట్టి ఈ బిల్వము ఇంటి ఆవరణలోని ఈశాన్యంలో ఉంటే ఐశ్వర్యము, తూర్పున ఉంటే సౌఖ్యము, పశ్చిమాన ఉంటే సంతానాభివృద్ధి మరియు దక్షిణాన ఆపదల నివారణ. వసంతము గ్రీష్మంలో బిల్వపత్రంతో పరమేశ్వరుని పూజిస్తే అనంతకోటి గోదాన ఫలితం లభిస్తుంది. కాబట్టి శివరాత్రి నాటి అర్ధరాత్రి వేళను ఈ లింగోద్భవ కాలంగా భావించి ఆ సమయంలో విశేషమైన అభిషేకాలు చేస్తూ ఉంటారు. శివపార్వతుల కళ్యాణం జరిగింది కూడా ఈ రోజే అన్నది మరో గాథ. శివుడు పురుషుడు, పార్వతీదేవి ప్రకృతికి ప్రతీక. యోగశాస్త్రంలో ఇడ పింగళి అన్న, చైనీయులు ఇన్ యాంగ్ అన్నా కూడా ప్రాణి జీవము రెండూ కలిసి ఉన్నప్పుడే సృష్టి ముందుకు నడుస్తుంది. శివపార్వతులు అర్ధనారీశ్వర రూపంలో కనిపించడం వెనుక తత్వము ఇదే. శివరాత్రి పండుగ యావత్తు కూడా మనఃప్రధానంగా సాగుతుంది. బాహ్యమైన ఖర్చులు ఆడంబరాలతో పనిలేదు. విభూతే అలంకారము, బిల్వపత్రాల అర్చన, నీటితో అభిషేకము, ఇంతకంటే సులభమైన క్రతువు ఉంటుందా? అందుకే ఈ శివరాత్రి సందర్భాన్ని ఒడిసి పట్టుకుందామని ఉపవాసము, జాగరణ, అభిషేకాలతో ఆ భక్త సులభుని అనుగ్రహాన్ని పొందుదాము. శివరాత్రి కథ ఇప్పుడు తెలుసుకుందాము. అనగనగా ఒక వేటగాడు అడవి గుండా ప్రయాణిస్తూ దారి తప్పిపోయాడు. రోజంతా కూడా తిండి లేక కడుపు నకనకలాడిపోతుంది. అలా ఆ రాత్రి తలదాచుకునే చోటు లేక ఓ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఓ పక్క ఆకలి, మరో పక్క క్రూరమృగాల భయము. ఏం చేయాలో తోచక తన చుట్టూ ఉన్న ఆకులు తెంపి కింద పడేయడం మొదలుపెట్టాడు. అలా రాత్రంతా కూడా నిద్ర లేకుండానే గడిపాడు. అయితే మర్నాడు ఉదయమే ఇంటికి వెళ్ళేసరికి అతని భార్య ఆందోళనతో ఎదురు వచ్చింది. తన భర్తకి ఏమయ్యిందా అనే ఆతృతతో తను కూడా నిద్రపోలేదు. ఆశ్చర్యము, వాళ్ళిద్దరూ చనిపోయిన తర్వాత శివ సన్నిధికి చేరుకున్నారు. కారణం ఏంటంటే ఆ వేటగాడు జాగరణ చేసింది శివరాత్రి రోజున. తను తెంపి కింద పడేసినవి బిల్వపత్రాలు. ఆ చెట్టు కింద ఉన్నది సాక్షాత్తు శివలింగము. ఇలాంటి ఇతిహాసాలు వినడానికి కాస్త అతిశయోక్తిగా తోచవచ్చు, కానీ భగవంతుడు తలుచుకుంటే మన కర్మఫలం అంతా కూడా గడ్డిపోచలాగా దగ్ధమైపోతుంది. సాక్షాత్తు రమణమూర్తి వంటి పెద్దలు చెప్పిన మాటే ఇది. కొంత పూర్వజన్మ సుకృతము తోడై ఉండవచ్చును. ఈ కథను చెప్పుకోవడానికి కారణము శివరాత్రి రోజున మనసుని పరమేశ్వరుని మీద లగ్నం చేసి పెద్దలు సూచించిన పద్ధతులను పాటిస్తే ఎవరైనా కూడా ఆయన అనుగ్రహాన్ని పొందగలరని గుర్తు చేసుకోవడమే. కాబట్టి మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి నాడు వచ్చే మహాశివరాత్రికి ఉపవాసం ఉండమని సూచన. ఆరోగ్యపరమైన సమస్యలు లేని వారు ఈ విధిని ఆచరించవచ్చు. ఆకలిని తట్టుకోలేని వారు పండ్లు, పాలతో ఉడికించని పదార్థాలు ఉపవాసాన్ని చేయవచ్చును. త్రయోదశి రాత్రి నుంచే ఈ ఉపవాసం మొదలుపెట్టి శివరాత్రి ఉదయాన్నే తలారా స్నానం చేసి శివాలయాన్ని దర్శించుకోవాలి. ఆ రోజంతా కూడా ఉపవాసాన్ని కొనసాగిస్తూ రాత్రివేళ జాగరణ ఉండాలి. జాగరణ సమయంలో లౌకికమైన విషయాల గురించి చర్చ కాలక్షేపం కాకుండా శివధ్యానము, శివనామ స్మరణతోనే కాలం గడపాలన్నది పెద్దల సూచన. ఆ రాత్రివేళ ముఖ్యంగా అర్ధరాత్రి సమయంలోని లింగోద్భవ సమయంలో శివుని అభిషేకించాలి. శివుని త్రిశూలాన్ని పోలి ఉండే అరుదైన బిల్వపత్రాలతో ఆయన్ను పూజించాలి. కాబట్టి బిల్వపత్రాలు ఎలాంటి వాతావరణాన్నైనా కూడా తట్టుకొని మనుగడ సాగిస్తాయని చెబుతారు. ఇక తులసి తర్వాత బహుశా స్థాయి ఔషధ విలువలు ఉన్న పత్రము ఇది. అంతేకాదు, చీకటిలో ఉండే శివాలయాల్లో ఎలాంటి సూక్ష్మక్రిములు కూడా దరిచేరకుండా చేయగల యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉన్న పత్రం ఇది. శివరాత్రి జాగరణ తర్వాత మరునాడు ఉదయం వేళ పరమేశ్వరుని ధ్యానిస్తూ ఉపవాసాన్ని విరమించుకోవాలి. మొత్తానికి ఉపవాసం, జాగరణ, శివనామ స్మరణ, అభిషేకము, బిల్వపత్రాలతో అర్చన, ఈ ఐదింటితో ఆ స్వామిని ప్రసన్నం చేసుకోవాలి. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.